రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో 50% పచ్చదనం కోసం కృషి చేస్తున్నారని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ అన్నారు. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా కొరిటెపాడు వాకింగ్ ట్రాక్ లో సోమవారం జన సైనికులు మొక్కలు నాటి రక్తదానం చేసి కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో బోనబోయిన పాల్గొని మాట్లాడుతూ నాటిన మొక్కల సంరక్షణ బాధ్యత కూడా జన సైనికులు తీసుకుంటారని స్పష్టం చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షులు గాధే వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పవన్ ఆశయ సాధన కోసం కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా Guntur పశ్చిమ నియోజకవర్గంలో కొరిటెపాడు వాకింగ్ ట్రాక్ దగ్గర 44వ డివిజన్ అధ్యక్షుడు పవన్ వెంకీ గారు, ఈ యొక్క ట్రాక్ యొక్క పాలకవర్గం బాజీ గారు, కృష్ణారెడ్డి గారు, వాళ్ళ పాలకవర్గం మొత్తం కూడా ఈ రోజున ఈ ట్రాక్ మీద బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ఏర్పాట్లో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమానికి సహకరించినటువంటి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే మా అందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు పదవి చేపట్టిన వెంటనే పదవి అలంకారం కాదు ఒక బాధ్యత అనే ఓ సూత్రాన్ని పాటిస్తూ అందులో భాగంగానే వారు ఏదైతే తీసుకున్నటువంటి శాఖలకి న్యాయం చేసే విధంగా రాష్ట్రం మొత్తం ఈ రోజున 29% గ్రీనరీ ఉంది. గత ప్రభుత్వం కొట్టేసిన చెట్ల వల్ల చాలా నష్టపోయాం. మరలా దీన్ని 50% గ్రీనరీ తీసుకురావాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో, ప్రజలందరికీ మంచి ఆక్సిజన్ రావాలనే మంచి ఉద్దేశంతో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా దాన్ని మేము చేపట్టడం జరుగుతూ ఉంది. అట్లానే మేము మొక్కలు నాటడమే కాదు, ఆ మొక్కల సంరక్షణ బాధ్యత కూడా మా నాయకులు, మా కార్యకర్తలు తీసుకుంటారు. మేము పశ్చిమ నియోజకవర్గంలో, Guntur పశ్చిమ నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక గవర్నమెంట్ స్కూల్లో కానివ్వండి, గవర్నమెంట్ పార్కులో కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమాన్ని స్వీకారం చుట్టబోతా ఉన్నాం. ఎక్కడా కూడా గుంటూరులో ఉన్నటువంటి ఎక్కడ పార్క్ అయినా కానీ, ప్రభుత్వ స్కూల్స్ అయినా కానీ అన్నిట్లో కూడా మొక్కలు ఉండాలి, పిల్లలకి మంచి ఆక్సిజన్ రావాలి, అది పెరిగి పెద్ద అయిన తర్వాత ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా కూడా మంచి మొక్కలు తీసుకుని నాటే కార్యక్రమాన్ని మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మేము దాన్ని ప్రారంభించబోతా ఉన్నాం.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పార్టీ తరపున చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మొక్కలు నాటడం దగ్గర నుంచి బ్లడ్ డొనేషన్ కానీ, క్లీన్ చేయటం కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నింటినీ కూడా ఇవాళ మా పార్టీ ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ వెస్ట్ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. ముందుగా పార్టీ తరపున ఆయనకి కూడా అభినందనలు చెప్తూ, అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జనసేన వార్డు ప్రెసిడెంట్లు కానీ, జిల్లా కమిటీలో ఉన్నటువంటి నాయకులు కానీ, పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఖచ్చితంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయంతో పార్టీని స్థాపించి ప్రజలకు సేవ చేయాలని చెప్పొచ్చాడో దానికి అనుగుణంగానే ఇవాళ మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ముందుండి సహాయ చర్యలకి నిన్న చూసాం వర్షాలు బండే కానీ చాలా వార్డుల్లో మున్సిపాలిటీ వాళ్ళకంటే కూడా ముందు మా వార్డు ప్రెసిడెంట్లు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాటర్ను బయటకు పంపించే కార్యక్రమం కానీ, లేకపోతే వాళ్ళకి ఏమైనా అవసరమైన అవన్నీ కూడా చేయడంలో ముందున్నారు. ఇదే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి మా కార్యకర్తల నాయకులను కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఖచ్చితంగా హామీ ఇస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకొస్తాం. ఈ రాష్ట్రంలో అభివృద్ధి కానీ, లేదంటే యువతకు ఉద్యోగాలు కానీ ఏదైనా సరే గతంలో కంటే కూడా భిన్నంగా ఒక మార్పు కోసం రాజకీయ పార్టీని స్థాపించాడో ఆ మార్పు అనేది రానున్న రోజుల్లో స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి హామీ ఇస్తూ మరొకసారి ప్రజలందరూ కూడా జనసేన పార్టీని ఆశీర్వదించండి, మీరు ఖచ్చితంగా ఆదరించండి, రానున్న రోజుల్లో మీకోసం పార్టీ కష్టపడుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మా ప్రధాన కార్యదర్శి గారికి ధన్యవాదాలు చెప్తూ జై జనసేన, జై హింద్.